శ్రీ విష్ణు నిల్లాల క్షీరాబ్ధి బాల కావు మీనను లీల కరుణాలవాల నిదురలేచిన మొదలు నిన్నె మది నిలిపి ముదమొప్ప ఇంటి పని ముందుగా సలిపి తలదువ్విసిగను పువ్వులు కొన్ని ముడిచి జలకంబులాడితే తిలకంబుదిద్ది పట్టు పుట్టముగట్టి భావముగ నిన్ను పట్టుకొని ధ్యానిస్తు భక్తియుక్తముగా శృంగారవతిరనే చేయు పూజలను అంగీకరింపవే బంగారు బొమ్మ. పద్మమును చేబట్టి పద్మమును నిలిపి పద్మప్రియా పద్మ పద్మాయజాక్షి ఆవాహనము చేతు భావజుని తల్లి రావమ్మ ఎదురుగా రమణీమ తల్లి. నవరత్న సింహాసనమున గూర్చుండి సవినయంబుగ నేను సంగుచున్నట్టి ఉద్యమౌ నీ అర్ఘ్యపాద్యముల్గొనవే సద్యఃఫలంబులు సఖియ నాకీయవే. ఆచమనం విస్తునో చంచలాక్షి వాచామగోచర వైభవాన్నీయవే. పంచామృతంబునే భక్తితో స్నాన మంచయానర నీకు అర్పిస్తునమ్మ. పంచగంగలయందు భాసిల్లు నట్టి మంచి నీళ్ళిస్తునే మజ్జనంబాడ ఘనసారమిళిత గంగాజలంబులను పునరాచమనమిస్తు గొనవె మాయమ్మ. పీతాంబరం విస్తు నాతిరోనాతు పాతకంబుల నెల్లబడగొట్టవమ్మ. యజ్ఞోపవీతమ్ములర్పిస్తునమ్మ అజ్ఞానమును బాపవమ్మ మాయమ్మ. చందనం బిస్తునా ఎందు దయ ఉంచి ఇందు సోదరి నా ఇంటనే నిలుమ. కుంకుమంబు పసుపు కొమ్మ నీకిస్తు పంకజాక్షిల నన్ను పాలింపవమ్మ. పచ్చని అక్షతల్ భామ నీకిస్తు హెచ్చైన సంపద ఇంతి నాకిమ్మ. కుంకుమంబు పసుపు కొమ్మ నీకిస్తు పంకజాక్షిల నన్ను పాలింపవమ్మ. చామంతి కావకుళ చంపకాబ్జముల భామినీమణి నిన్ను భక్తి పూజిస్తూ ధూపంబు నీకిస్తు పాపంబు బాపు దీపంబు పెట్టెదా దీర్ఘాయువిమ్ము. నైవేద్యమర్పిస్తు నాతి భుజింపు సావకాశంబుగా సకల భక్షములను పన్నీట పదహస్త పద్మములు గడిగి సన్నుతాంగిల గొలుతు చలువ వస్త్రములు గంభూర భుగభుగల్గల ఎట్టి మంచి తాంబూలమర్పిస్తు తరుణీలలామ. నీరాజనంబిస్తు నో రాజవదన కారుణ్యమున నన్ను కాపాడవమ్మ.
మంత్రపుష్పంబు Sarvamangala నీకు తంత్రంబులేలనను దయజూడవమ్మ. మూడు ప్రదక్షిణాల్ ముదముప్పజేసి వేడదా నిన్ను నే వేవేలగతుల. నేను చేసిన పూజలోన ఏమైనా న్యూనముండిన మంత్రహీనమయ్యున్న భక్తి తక్కువైన వాక్యముల్ దోష యుక్తంబులయ్యున్న రక్తి లేకున్న క్షమించిన పూజ శాస్త్రోక్తముగను క్రమముగా జరిగిన గతినాదరించి ఆయురారోగ్యము ఐదోతనమ్ము శ్రీయు సంతానమ్ము శీలమ్ము ఓర్పు ఇచ్చిన ఇంట నీ వెల్లప్పుడు నిలుమ పచ్చ వెలుతుని గన్న పరమ కళ్యాణి. కడు భక్తితోడ గాయత్రి మాంబ నుడివిన ఈ పాట పడతులందరును పాడంగ నేర్చిన భక్తితో రమణు వేడినా లభించు వివిధ సంపదలు.